హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇదైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లాస్ట్ వ్లాగ్ అనమాట. ఇంకా మా ఇంటికైతే వచ్చేస్తున్నాము. హాలిడేస్ కూడా అయిపోయాయి కాబట్టి మా దీవెనకైతే అస్సలు రావాలనిపించలేదు. మా దీవెన బాబు అయితే నైట్ నైట్ వాళ్ళ నాన్నతోనే వచ్చేసాడు అనమాట. దీవెన అయితే కొంచెం చాలా చాలా రోజులు ఉంది కదా హాలిడేస్లో, చాలా రోజులు అయిపోయింది వెళ్ళి కూడా. మేము దగ్గరున్నా సరే చాలా తక్కువ అనమాట వెళ్ళడం. ఒక్కసారి రెండుసార్లు వెళ్ళాము ఈ ఇయర్లో. మామూలుగా హైదరాబాద్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఏదైనా పని ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ వచ్చేవాళ్ళము. సంవత్సరంలో 3 సార్లు 4 సార్లు 5 సార్లు అయినా వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే చాలా తక్కువ దగ్గర ఉండడం వల్ల, ఎవరైనా దగ్గర ఉంటే ఎక్కువ వెళ్తారు. మాకేం పిల్లలు స్కూల్ వల్ల కుదరపోయేది. వీళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ 6 అయిపోయింది. ఎప్పుడైనా సండే ఉంటే మాత్రం ఇంకా లేచేసరికి లేట్ అయిద్ది అనమాట. ఆ ఒక్కరోజు కొంచెం పడుకుంటారని లేపకపోయేది, ఇంకా లేచేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయేది. అందువల్ల చాలా తక్కువ వెళ్ళడం కాబట్టి దీవెన కొంచెం ఎమోషనల్గా అనిపించింది అనమాట రావాలంటే. ఇంకా నెక్స్ట్ నేను వచ్చేసిన తర్వాత ఇంకా టీ తాగేసి వచ్చాము. కాకపోతే టిఫిన్ అయితే చేయలేదన్నమాట, పొద్దున్నే వచ్చేసాము కదా. ఇంకా మా అమ్మ కూడా పనికి వెళ్తుంది పొలానికి అనేసి మేమైతే మార్నింగ్ వచ్చేసాం. నెక్స్ట్ డే ఇంకొంచెం ఇక్కడ కొంచెం పని ఉంటుంది, ఇల్లు క్లీన్ చేసుకోవడం, మళ్ళీ ఒకసారి ఊడ్చేసుకొని డ్రెస్సెస్ యూనిఫామ్స్ అవన్నీ నీట్గా సర్ది పెట్టేసుకొని వెళ్ళాను రెడీగా, బ్యాగ్స్ అవన్నీ కూడా. కాకపోతే వాళ్ళకి కూరగాయలు అవి తీసుకురావాలి నెక్స్ట్ డే స్కూల్కి అనేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం. వచ్చిన తర్వాత టిఫిన్ అయితే ఏం లేదు, ఇడ్లీ పిండి దోశ పిండి ఊరు వెళ్తామని ఏం రుబ్బలేదనమాట. కాబట్టి టీ పెట్టాను. ఎలాగో అప్పలు పోసుకొని తింటారు కదా, కారపూస టీ అంటే బాగా ఇష్టం మా వాళ్ళకి. ఇంకా పోసుకొని తినేస్తారులే అనేసి టీయే కొంచెం ఎక్కువగా పెట్టాను. పక్కన పాలు కాచాను, పాల ప్యాకెట్ అవి తీసుకొచ్చారు మా వారు. ఇంకా మేము లేం కాబట్టి ఇన్ని రోజులు తెచ్చుకోలేదు. పాలు పెరుగు అవన్నీ ఆయన బ్రష్ చేసుకుని అవే తింటున్నారు, కట్టెగారెలు అరిసెలు అవే తింటున్నారు అనమాట. నేను తీసుకొచ్చిన అప్పలన్నీ కూడాను వాళ్ళకి ప్లేట్లో పెట్టేసి ఇస్తున్నాను. కారపూస ఆ డబ్బా నిండా తీసుకొచ్చాము. ఇంకా మనకి రాతిండి క్యాన్ అంటారు కదా, దాంట్లోనేమో అరిసెలు, ఈ రెండిట్లోనేమో కట్టెగారెలు. కొంచెం ఫ్రీగా ఉంటుందని అంటే అన్ని పెట్టకుండా కొంచెం ఫ్రీగా వేసుకొచ్చాను. అన్నీ సర్దేసి పెట్టాను. ఆల్మోస్ట్ ఇప్పటికీ 4 డేస్ అవుతుంది, 4 డేస్ 5 డేస్ అవుతుంది. అన్నీ సగం సగం ఖతం అయిపోయాయి, ఇంకొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా డబ్బాలు క్లీన్ చేసుకోవాలి. ఇంకొక 5 డేస్ వరకు 6 డేస్ వరకు తింటారేమో. చేసేటప్పుడేమో కష్టం అనిపిస్తుంది, చేసిన తర్వాతనే వెంటనే అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే వాళ్ళకి టీ పోసి ఇచ్చి కొంచెం కారపూస చెక్కగారెలు అవన్నీ పెట్టేసి ఇచ్చాను, కట్టెగారెలు. వాళ్ళు తింటూ ఉన్నారు. నేను ఇంకా పని చేసుకుంటా ఉన్నాను అనమాట. కిచెన్ అదంతా క్లీన్ చేసుకోవడం, ఫ్రెష్ అయిపోయాను. అంటే మామూలుగా ఇల్లు ఊడ్చేసి అదంతా ఎక్కడి దగ్గర సర్దేసుకొని కొంచెం బట్టలు కూడా ఉంటే మిషన్లో వేసేసాను. ఒక 2 బెడ్షీట్స్, 3 డేస్ 4 డేస్ లేం కదా, ఆ బెడ్షీట్స్ కూడా కొంచెం డస్ట్గా అనిపిస్తే అది కూడా తీసేసి ఇంకా అంతా క్లీన్ అయిపోయిన తర్వాత నేను కూడా స్నానం చేసి వచ్చేసి ఇంకా రేపటి టిఫిన్ కోసం దోశకి నానబెట్టాను. మళ్ళీ అప్పలే తింటే ఎక్కువ తిన్నామనుకోండి హీట్ చేస్తుంది అనమాట.
దానికోసం అనేసి ఇంకా దోసపిండి నానబెట్టాను. మార్కెట్కి వెళ్ళొచ్చాము. దాంట్లో వంకాయ తీసుకొచ్చి కర్రీ చేసాము. కూరగాయలన్నీ కూడా బయటవి ట్రేలో కొన్ని, ఫ్రిడ్జ్లో కొన్ని సర్దేసి అనమాట. ఈలోపు ఫోన్ వచ్చింది, మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడేం పప్పు బియ్యం సపరేట్గా నానబెట్టాను. కొంచెం వడకి వేరే తీద్దామనేసి మినపప్పు సపరేట్గా నానబెట్టాను. దోశకైతే మామూలుగా అన్నీ కలిపి పెట్టేస్తాను, కానీ దీంట్లో కొంచెం వడ కోసం అనేసి కొంచెం పప్పు తీద్దామని ఫస్ట్ ఈ పప్పు వేసాను అనమాట, మినప్పప్పు. అది నలిగిన తర్వాత కొంచెం పక్కకు తీసుకున్న తర్వాత బియ్యం వేసాను. గ్రైండర్కే వేసాను, తొందరగా అయిపోయింది. నాకు కొంచెం బయట వేరే పని ఉంది, అంత బయటంతా కడిగేసి ముగ్గు పెట్టుకోవాలి, అదంతా చేసేసుకోవాలని. ఇంట్లో మనుషులున్నా లేకపోయినా సరే ఇల్లు ఎంత మనం క్లీన్గా ఉంచిపోయినా ఊరు వెళ్ళేసరికి అంత అంటే డస్ట్ డస్ట్గా ఉంటుంది, నడిచేటప్పుడు కాళ్ళకు అంటుతూ ఉంటుంది అనమాట. కిచెన్ స్టవ్ కూడా క్లీన్ చేసి వెళ్ళాను. ఎక్కడిదక్కడ పెట్టి వెళ్తే కొంచెం బెటర్ అనమాట, చూడగానే మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఎట్లయినా మళ్ళీ క్లాత్ పెట్టి తూడ్చుకోవాలి, తూడ్చి ఇల్లు ఊడ్చేసి మాప్ పెట్టుకోవాలి. ఇంకా హైదరాబాద్ అయితే ఇంకెక్కువ డస్ట్గా అనిపించేది, ఇక్కడైతే అంత లేదు, ఎందుకంటే ఎక్కువ డస్ట్ అది ఉండదు కాబట్టి కొంచెం తక్కువ. అందులోనూ దగ్గరే కాబట్టి మా వారు వస్తూ ఉండేవారు, నైట్ నైట్ వచ్చేవాళ్ళు అనమాట. మా దీవెన్ బాబు ఈయన ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కాబట్టి మనుషులు ఓడవకపోయినా తోడవకపోయినా కొంచెం బెటర్గా ఉంటుంది. వాళ్ళు బయట హోంవర్క్ చేస్తున్నారు, అందుకే సౌండ్స్ వస్తున్నాయి. నేనైతే గ్రైండర్కి వేసేసాను పిండి. నెక్స్ట్ ఇంకా కూరగాయలు తీసుకొచ్చాను కదా, ఇది లాస్ట్ వీక్ తెచ్చిన క్యాబేజీ. ఇది వండడానికైతే మాకు ముహూర్తం రాలేదు, ఇంకా చూడాలి. పక్కనేమో పువ్వులు పెట్టాను, సాటర్డే కోసం అవి పువ్వులు తీసుకొచ్చాను అనమాట. ఆల్రెడీ కొన్ని ఆలు ఉన్నాయి, కొన్ని ఏమో ఉల్లిపాయలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొంచెం క్యారెట్, వంకాయలు, అల్లం ఎల్లిగడ్డ తీసుకొచ్చాను, అల్లం పేస్ట్ లేదనేసి. ఎల్లిపాయలు మాత్రం చిన్న చిన్నగా ఉన్నాయి, అవి కొత్త గడ్డలు అనమాట. అవి 70 రూపాయలకి ఇచ్చారు. ఇంకా పెద్దవి అవి అయితే 80-90 అంట పావు కిలోనే. అల్లం కొంచెం రేటు తగ్గింది కానీ ఎల్లిపాయలు మాత్రం అస్సలు తగ్గలేదు. ఎట్లున్నా సరే ఈక్వల్గా వేస్తేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేసి. పావు కిలో అల్లం, పావు కిలో ఎల్లుల్లిపాయలు తీసుకొచ్చాము. అందులోనూ మాకు వీడియో పర్పస్ కాబట్టి నాన్ వెజ్ ఛానల్ ఉంది, MDTV non veg food. దాంట్లో కొంచెం ఎక్కువగానే పడుతుంది, మాకైతే ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. వెజ్లో కూడా వేస్తాను నేను, ఒక ఆకుకూరలు వాటిలో తప్ప మిగిలిన వాటిలో అన్నిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. లేదంటే వెల్లిపాయలు కూడా ఎక్కువగా ఫ్రైలలో దంచి వేస్తాను లాస్ట్లో, బాగుంటుంది ఫ్లేవర్ టేస్ట్. కానీ ఇంకా తీసుకొచ్చే పచ్చిమిర్చి అయితే బజ్జి మిరపకాయలా ఉన్నాయన్నమాట, అన్నీ అట్లాగే ఉన్నాయి మార్కెట్లో. ఇంకా అవే ఒక హాఫ్ కిలో తీసుకొచ్చాను. మిర్చి కూడా ఎక్కువగానే వాడతాను, చట్నీకైనా తాలింపుకైనా, లేదంటే కారంలో పచ్చికారం వేయడానికైనా, వంకాయ కర్రీ అయినా, లేదంటే సొరకాయ వీటిలోకి ఎక్కువ పచ్చికారం యాడ్ చేస్తాను.
ఇక్కడ క్యారెట్స్ పలావు, లేదంటే వీళ్ళకి చపాతీ చేసినప్పుడు క్యారెట్ ఫ్రై, లేదా దీవెన క్యారెట్ ఫ్రై అంటే బాగా ఇష్టం. బీట్రూట్, క్యారెట్ అవి మొత్తం అన్ని బయట పెట్టేవన్నీ సర్దేశాను. ఇంకా ఉల్లిపాయలు తేలేదు, అప్పటికే 500 తీసుకుంటే ఒక్క రూపాయి కూడా రాలేదనమాట. మార్కెట్కి వెళ్తే కరెక్ట్గా 500 అయిపోయాయి. గ్రేప్స్ అలాగే పచ్చి శనక్కాయలు కూడా తీసుకొచ్చాము. ఇంకా పువ్వులు ఒక 10 రూపీస్ 20 రూపీస్ తీసుకున్నాము. 500 తీసుకెళ్తే కరెక్ట్గా అయిపోయాయి అన్నమాట. ఖాళీ చేతులతో వచ్చాము. అంతకు ఎక్కువ ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే కొన్ని ఆలు ఉన్నాయి ఇంట్లో, ఉల్లిపాయలు ఉన్నాయి, క్యాబేజ్ ఉంది, ఇంకా కొత్తిమీర కరివేపాకు తీసుకోలేదు, మర్చిపోయాను. అట్లుందనమాట. కాకరకాయ ఎక్కువ తింటాం మేము, అందుకే కాకరకాయ ఎక్కువ తీసుకున్నాను. అరకిలోకి ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకోటి అంటే కూరగాయలు చాలామంది ఫ్రెష్గా ఉంటే తినాలని, ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడుతున్నారు కాబట్టి కూరగాయలు వాడిపోయిన తర్వాతనే తింటే దాంట్లో ఉన్న పురుగులు అవన్నీ దానిపైన కొట్టినవన్నీ పెస్టిసైడ్స్ కూడా చచ్చిపోవడానికి కొడతారు కదా, అలాగే ఉంటాయి. వాడిపోయిన తర్వాత అయితేనే మంచిగా తినొచ్చు. కొంచెం సాల్ట్ వాటర్లో వేసానంటారు కొంతమంది. కొంతమందికి ఏం ఫ్రెష్గా ఉంటేనే ఇష్టము. ఫ్రెష్గా ఎలా అంటే మనం ఎటువంటి మందులు అవి స్ప్రే చేయకుండా మన ఇంట్లో పండించుకున్నవి అయితే ఫ్రెష్గా తినొచ్చు. కానీ మార్కెట్లో కొనుక్కొచ్చిన మాత్రం కంపల్సరీ కొంచెం వాడిన తర్వాతనే వండుకోవాలి, లేదంటే ఉప్పు నీళ్ళల్లో వేసి జాగ్రత్తగా వండుకోవాలి. నేను మిర్చి అయితే ఇంతకుముందు ఇప్పుడు కడిగి పెడితే ఉండట్లేదు అస్సలు. ఇంతకుముందు అయితే మిరపకాయలు తొడాలు తీసి ఫస్ట్ కడిగి తూడ్చేసి తొడిమలు తీసి ఆరబెట్టి కవర్లో పెట్టుకునేది అనమాట. ఇంకా అలాగైతే టక్కున వంటలో వేసుకోవచ్చు అనేసి. చూడండి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అన్ని. గోర్చిక్కుళ్ళు మా దీవి నాకు ఫేవరెట్ అనమాట, గోర్చిక్కుడు ఫ్రై. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగు. దీవెన వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసింది, స్కూల్కి వస్తుందా రావట్లేదా అని కనుక్కోవడానికి. మేము ఈరోజే వచ్చామమ్మా, ఈరోజు రాలేదని చెప్పానమాట. ఫోన్ పెట్టేసింది, సరే ఆంటీ అని. ఇంకా చూడండి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. కూరగాయలు అయితే ట్రే తీసుకొచ్చేసి దాంట్లో పెట్టాల్సిన దాంట్లో పెట్టాను. ఇంకొంచెం టమాటోలు అవి ఉన్నాయి. ఇంక నెక్స్ట్ అయితే వంకాయల వరకు తీసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వేసి కడిగాను ఒకసారి. ఈలోపు నాకు పిండి కూడా ఆల్మోస్ట్ మెదిగిపోయిందనమాట. ఒకసారి కొంచెం వాటర్ వేసుకొని గిన్నె తీసేటప్పుడు గ్రైండర్ ఆఫ్ చేసేటప్పుడు కొంచెం వాటర్ వేసామంటే కొంచెం పిండి లూజ్గా అయిపోయి మన గిన్నెలోకి ఈజీగా వచ్చేస్తుంది. దోశ పిండి మాత్రం కొంచెం లూజ్గా చేసినప్పుడు నేను డైరెక్ట్ గిన్నెలోకి పంపేస్తాను.
ఇంకా శనక్కాయలు కూడా సాయంత్రం అయింది కదా, పిల్లల కోసం ఉడకబెడదామనేసి తీసాను కొన్ని. గ్రేప్స్ ఏమో కవర్లో ఉంటే పాడైపోతాయి అనేసి కొంచెం గాలికి ఆరుతాయని అందులో బుట్టలో అయితే వేసేసాను. కొన్ని శనక్కాయలు అయితే సీజన్ కానప్పుడు మాత్రం బాగా నీళ్ళల్లో కడిగి నానబెట్టేసి కూడా పచ్చి శనక్కాయలని అమ్ముతూ ఉంటారు. చాలాసార్లు నాకు అట్లా పైన పచ్చిగా ఉండేది, లోపల గింజలు గట్టిగా ఉండేవి. ఇవి మాత్రం అలా లేదు, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగానే ఉంది, తీయగా ఉన్నాయి. కాకపోతే కొంచెం మట్టి ఎక్కువగా ఉందన్నమాట. ఒక 2-3 సార్లు బాగా కడిగి కొంచెం రాళ్ళు ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటే టేస్ట్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. 2-3 డేస్ అని అలాగా ఉంటాయి, కొంచెం వాడిపోయినట్టుగా అనిపిస్తాయి కానీ అలా ఉంటాయి అన్నమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్లోకి గ్రేప్స్ తీసుకున్నాను, కొన్నేమో బ్లాక్వి, కొన్నేమో గ్రీన్వి తీసుకున్నాను. ఇవి కూడా కడిగి పెట్టేస్తాను. పల్లీలు కడిగినప్పుడే గ్రేప్స్ కూడా కడిగి మనకి ఆ బాస్కెట్లో వేసామంటే పైన ఒక నాప్కిన్ వేస్తే దోమలు అవి రాకుండా ఇంకా వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేస్తారు. లేదంటే కనిపించాయి అనుకోండి, అవి కడగకుండా అలా పెట్టేస్తే మా దీవెన్ బాబు తినేస్తూనే ఉంటాడు అడగకుండా. ఏదైనా అక్కడ పెడితే సరే కరిగే పెట్టేస్తాను నేను, వాడు తీసుకొని తింటాడని. ఇంకా వాటి పని అయితే అయిపోయింది. నెక్స్ట్ కొంచెం బియ్యం వేసేసి కడుగుతున్నాను అనమాట రైస్ కోసం. బియ్యం కడిగి పెట్టేసి ఆ తర్వాత ఇంకా కర్రీ చేసేసానంటే నాకైతే పని అయితే అయిపోయినట్టు. వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూస్గా రెస్ట్ లేకుండా పని, అక్కడ రెస్ట్ తీసుకున్న మొత్తం ఇంక ఈ రోజు నుండి స్టార్ట్. ఇక్కడ బిందెలో మోటార్ వేసి నీళ్ళు పడదామనేసి చెవు పక్కన మనకి బిందె పెట్టేసుకుంటాను రైట్ సైడు. దాంట్లో నీళ్ళు లేవు, మోటార్ వేసి బయట కడిగి ముగ్గు పెట్టినప్పుడు ఈవినింగ్ ఇంక పొద్దున్న చలి పెడుతుంది కదా, అందుకనే నైటే మ్యాక్సిమం నేను నైటే ఊడ్చి చల్లి ముగ్గు పెట్టేస్తాను. అప్పుడే కొంచెం వాటర్ అది పట్టుకుంటాను అనమాట. బోర్ నీళ్ళు, మినరల్ వాటర్ ఏమో తాగడానికి, బోర్ వాటర్ ఏమో వంట చేసుకోవడానికి, ఎస్ఆర్ ఏదైనా పెట్టడానికి దానికి యూజ్ చేస్తాను. ఇంకా దోసపిండి కూడా అయిపోయింది. కింద ఏమన్నా అంటుకుందేమో అని చూసేసి మొత్తం గిన్నెలో కొంపాను. మనకి ఉంటాయి కదా గ్రైండర్వి రాళ్ళు, వాటికి కూడా శుభ్రంగా తీసేసి గ్రైండర్ కడిగి పెట్టేసుకున్నాను. ఆమె వచ్చేసరికి మాకు, నేను వచ్చేసరికి మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, రాలేదనమాట ఆ రోజు. నెక్స్ట్ డే వచ్చేసరికి అలాగే ఉంటుంది, కొంచెం స్మెల్ వస్తుంది అనేసి ఇంకా అప్పటికప్పుడు గ్రైండర్ నేనే కడిగాను. ఇలా పిండంతా తీసుకొని శుభ్రంగా గిన్నెలో వేసేసుకొని గ్రైండర్ కూడా క్లీన్ చేసి అటు పక్కన బోర్లు ఇచ్చేసాను అనమాట. ఇంకా జడ కూడా వేసుకోలేదు, మార్నింగ్ ఎలా ఉందో అలాగే క్లిప్ పెట్టుకొని ఉన్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు కూడా దగ్గరే కదా బండి మీద ఒక 5 మినిట్సే అని అలాగే ముడి పెట్టుకునే వచ్చానమాట. జడ వేసి జస్ట్ బ్రష్ చేసుకొని టీ తాగి వచ్చేసాము. మళ్ళీ లేటుగా వస్తే మళ్ళీ లేట్ అయిపోద్ది అది ఇది అనేసి వెళ్తే తొందరగా వెళ్ళాలి, లేకపోతే ఇంకా లంచ్ తర్వాత అయినా వెళ్ళాలనుకున్నా. ఇంకా తొందరనే వెళ్తే పిల్లలు బ్యాగ్ కానీ అవన్నీ చూసేసుకుంటారు, నాకు కూడా పని తొందరగా అవుతుంది, యూనిఫామ్స్ ఏమన్నా ఉన్నా క్లీన్ చేసుకోవడానికి అనేసి.
పొద్దున వచ్చామంటే ఇంకా ఈవినింగ్ కల్లా మనకి నార్మల్ అయిపోద్ది అనమాట. ఏమైనా తీసుకొచ్చుకోవాలన్నా ఇంకా ఇంట్లో ఏమి ఇడ్లీకి వాటికి లేవున్నా కొంచెం మినప్పప్పు వేసేసి నేను దోసపిండి అయితే పట్టేశాను. డీమార్ట్కి కూడా వెళ్ళాలి, వాళ్ళని స్కూల్కి పంపించేసి. మా వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారు, ఒకటే అరుస్తూ ఉన్నారు. అరవద్దని చెప్పేసి వచ్చాను సౌండ్ వస్తుందని. నా వాయిస్ కంటే వాళ్ళ వాయిసే ఎక్కువ వస్తుంది. ఓకే అండి, పిండి అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే కర్రీ కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి తాలింపు అయితే రెడీ చేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా వంకాయలు కూడా కట్ చేసి సాల్ట్ కొంచెం రాళ్ళు ఉప్పేసి మళ్ళీ గిన్నెలో వేసేసాను అనమాట. ఇవేమో ఈ సీజనల్లోనే వస్తాయి అన్నమాట ఈ తెల్ల వంకాయలు. ఇవి కొంచెం అంటే వంకాయలు చాలా ఉంటాయి, గుత్తి వంకాయలు, నల్ల వంకాయలు, రౌండ్గా ఉండేవి, ముళ్ళ వంకాయలు ఉంటాయి కొంచెం గుచ్చుకున్నట్టుగా ఉంటుంది, పొడవి నల్ల వంకాయలు ఉంటాయి. ఇలాంటివి తెల్లవి కొంచెం సాఫ్ట్గా ఉండేవి, రౌండ్ కూడా ఉంటాయి. ఒక్కొక్కటి పావు కిలో అంత ఉంటుందన్నమాట వంకాయలు. అవి కూడా ఉంటాయి. ఇవేమో పొడుగు, వీటితోటేమో వంకాయ బజ్జీ చేస్తే చాలా బాగుంటుంది. బజ్జీ అంటే తినేది కాదు, పచ్చడినే బజ్జీ అంటాం కదా. రాగి సంకట్లోకి చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను 2-3 సార్లు చేశాను. వంకాయ పచ్చి పులుసుకు కూడా బాగుంటుంది ఇది. హాఫ్ కిలో తీసుకొస్తే నేను కొన్ని కట్ చేశాను, ఇంకొన్ని ఉంచాను అనమాట పచ్చడి అవి చేద్దామనేసి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి అంటే సాఫ్ట్గా ఉంటాయి, గింజలు ఎక్కువగా ఉండదు, కొంచెం తొందరగా ఉడికిపోద్ది అనమాట కర్రీ. ఫాస్ట్గా కావాలంటే వంకాయ కర్రీనే చాలా ఫాస్ట్గా అవుతుంది. దాంట్లో ఈ వంకాయలు ఇంకా తొందరగా ఉడుకుతాయి, ఎందుకంటే పైన స్కిన్ కొంచెం లేతగా ఉండి పైన లోపల కండ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసి మూత పెడితే, దీంట్లో పచ్చిమిర్చి కారం వేయాల్సిన అవసరం లేదు, నార్మల్ కారం వేసినా చాలా బాగుంటుంది టేస్టు. కాకపోతే కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి ముక్కలు, మరి చిన్నగా కట్ చేస్తే ఆల్రెడీ చాలా సాఫ్ట్గా అయిపోతాయి, తొందరగా ఉడుతాయి కదా, మెత్తగా అయిపోతుంది, గ్రేవీ లాగా అవుతుంది అనమాట కర్రీ. టేస్ట్ మాత్రం మామూలుగా చాలా బాగుంటుంది. దీంట్లో చింత చిగురు వేసుకుంటే సీజనల్ అయితే చాలా బాగుంటుంది. చింత చిగురు వచ్చినప్పుడు మూత పెట్టేసుకొని బాగా మగ్గించేసుకోవాలి. చూసారా, ఒక నిమిషానికే ఇలా అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి దీంట్లో మనకి ఉప్పు, కారం, ధనియాల పొడి వేస్తే రెడీ అయిపోయింది.